కరీంనగర్ పట్టభద్రుల శాసన మండలి ఎన్నిక ఆసక్తికరంగా మారింది. పట్టభద్రుల స్థానం నుండి మండలిలో అడుగుపెట్టేందుకు అనేక మంది ఆసక్తి చూపుతుండటంతో పోరు రసవత్తరంగా తయారైంది. కాంగ్రెస్, బీజేపీలు ఇప్పటికే తమ అభ్యర్థులను ప్రకటించగా సీనియర్ కాంగ్రెస్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ప్రధాన కార్యదర్శి పి సుగుణాకర్రావు తమ నామినేషన్లు దాఖలు చేశారు. డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా పనిచేస్తూ పదవికి రాజీనామా చేసిన మామిండ్ల చంద్రశేఖర్ గౌడ్తో పాటు ట్రస్మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాదగిరి శేఖర్రావు, రాణి రుద్రమ, డాక్టర్ రవీందర్ గౌడ్, విఎం శివకుమార్, డొంకెన రవి, జమాలుద్దీన్, హమీద్ తదితరులు తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అయితే ఇంతకాలం తమ గుప్పిట్లో ఉన్న ఈ మండలి స్థానానికి టీఆర్ఎస్ తమ అభ్యర్థులను ప్రకటించలేదు.
సోదరుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండి సంజయ్ గారు కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు, మెదక్ సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే మమ్మల్ని సమర్థించే మా పరివార క్షేత్ర ముఖ్యులు, అలాగే అనేక మంది మా అభిమానులు ఈరోజు ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మాకు పూర్తి
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
విశ్వాసం ఉంది. పట్టభద్రులు, విద్యావంతులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీని సమర్థిస్తూ మమ్మల్ని గెలిపిస్తారనే నమ్మకం మాకుంది. ఎందుకంటే గతంలో కనుక గమనిస్తే ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తూ వస్తుండేవారు. ఇంకా ఇప్పుడు పరిస్థితి అనుకూలంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ పైన ప్రజలు, ముఖ్యంగా పట్టభద్రులు, నిరుద్యోగులు, విద్యావంతులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, డాక్టర్లు, అడ్వకేట్లు, చార్టెడ్ అకౌంట్లు, ఇంజనీర్లు, ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఆగ్రహంగా వ్యక్తం చేస్తున్నారు. దేశంలో ఉండే పరిస్థితులు కూడా ప్రజలు, విద్యావంతులు గమనిస్తున్నారు. నరేంద్ర మోడీ గారి గట్టి నాయకత్వ అవసరం ఈ దేశానికి ఉందనే విషయాన్ని కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు గమనిస్తున్నారు. అలాగే ఈ నాలుగు జిల్లాలలో కూడా బీజేపీ అయితేనే పార్టీ మారకుండా అదే పార్టీలో కొనసాగి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక ప్రజా గొంతుగా, ప్రజా గలంగా ఉంటారనే విశ్వాసాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు, పట్టభద్రులు వ్యక్తం చేస్తున్నారు. మేము తప్పకుండా ఈ ఎన్నికల్లో విజయం సాధించబోతున్నాం. పట్టభద్రుల యొక్క ఆశీర్వాదము, సమర్థన, ప్రజల సమర్థన కూడా ఉన్నది.
ఈ ఎన్నిక ద్వారా తెలంగాణ రాజకీయాలలో పలు మార్పులు చేర్పుకొస్తున్నాయి. రాబోయే రోజుల్లో తెరాస పార్టీకి, కేసీఆర్ గారికి నిజమైన ప్రత్యామ్నాయం, ప్రజలు ప్రత్యామ్నాయం ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పైన విశ్వాసం లేదు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా పట్టభద్రుల్లో ఎన్నికల్లో గెలిచిన దాఖలాలు, గట్టి పోటీచిన దాఖలాలు కూడా లేవు. అందుకని కేసీఆర్ గారికి, టీఆర్ఎస్ పార్టీకి గట్టి ప్రత్యామ్నాయ శక్తిగా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటుందని విశ్వసిస్తున్నారు. అందుకని వారి విశ్వాసాన్ని, వారి సమర్థనను ముందుకు తీసుకెళ్లి ఎన్నికల్లో మేము విజయం సాధించబోతున్నాం.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాదు పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత గౌరవ కేసీఆర్ గారి ఆశీస్సులతో ప్రభుత్వ ఉద్యోగాన్ని రాజీనామా చేసి నేను ఈరోజు యువత పక్షాన యువత వాణిని మండలిలో వినిపించడానికి ఒక త్యాగాన్ని చేసి ఒక త్యాగ నిరతితో నేను చట్టసభల్లో ఉద్యోగ ఉద్యోగుల పక్షాన కావచ్చు, ప్రైవేటు ఉద్యోగుల పక్షాన కావచ్చు, నిరుద్యోగుల పక్షాన కావచ్చు, సిపిఎస్ ఉద్యోగుల పక్షాన కావచ్చు, అందరి పక్షాన, పట్టభద్రుల పక్షాన, ముఖ్యంగా పట్టభద్రుల పక్షాన అన్ని అంటే ఒక నేను ఒక క్లర్క్, ఒక టిఎన్జిఓ క్లర్క్ స్థాయి నుంచి సచివాలయంలో సెక్షన్ ఆఫీసర్ నుంచి గ్రూప్ వన్ అధికారి దాకా అన్ని రకాల ఉద్యోగుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు తెలిసిన వ్యక్తిగా, తెలంగాణ గ్రూప్ వన్ అధికారుల సంఘ వ్యవస్థాపక అధ్యక్షునిగా, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తిగా, నాన్నగారి పేరిట స్మారక ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా నేను అన్ని రకాలైనటువంటి ఒక అవగాహన కలిగినటువంటి, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా నేను ఒక శాసన మండలిలో ప్రవేశించాలన్నటువంటి ఒక జిజ్ఞాసతో, ఒక డిజైర్తో నేను రావడం జరిగింది. ఈరోజు శాసన మండలి, పట్టభద్రుల శాసన మండలి ఒక పునరావాస ఆశ్రమంగా, ఒక రాజకీయ నాయకులు అంటే ఎమ్మెల్యేగా ఓడిపోయిన వారు, ఎమ్మెల్యేగా టికెట్లు రాని వాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు ఒక ఒక పునరావాస ఆశ్రమంగా, ఒక షెల్టర్గా ఈరోజు మారినటువంటి దుస్థితిని మనం ఈరోజు గమనిస్తున్నాము. అంటే టికెట్లు ఎమ్మెల్యేగా ఓడిపోయిన వాళ్ళు అరవై వేలు డెబ్బై వేల ఓట్ల మెజారిటీలో ఓడిపోయిన వాళ్ళు, అంటే సామాన్య ప్రజలకు చెల్లుబాటు కాని రూపాయి పట్టభద్రులకు చెల్లుబాటు ఏ విధంగా అవుతుందన్న ఆలోచన కూడా ఈరోజు ప్రతి ఒక్క పట్టభద్రులు కూడా మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. త్యాగ నిరతి ఒకవైపు, అధికార కాంక్ష మరోవైపు, ఈ రెండిట్లో ఎటువైపు ఉండాలని చెప్పేసి చూసుకోవాల్సినటువంటి పట్టభద్రుల చూసుకోవాల్సినటువంటి తరుణం అనేది పట్టభద్రులు తేల్చుకోవాల్సిన సమయం ఎంతైనా ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె కావచ్చు, సహాయ నిరాకరణ కావచ్చు, అధికారులందరినీ ఏకం చేసి ఉద్యోగుల పక్షాన, అధికారుల పక్షాన ఆనాటి ప్రభుత్వానికి ఎదురొడ్డి ముందుండి అన్నిటిని నడిపించినటువంటి ఆ పరిస్థితులలో ఆనాటి ఆ యొక్క దాన్ని గుర్తించి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర సమితి కూడా మద్దతు పలకడము అనేది నేను నిజంగా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి జీవితాంతం రుణపడి ఉంటాను. అంతేకాకుండా కేటీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కావచ్చు, కవిత మేడం గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, సంతోష్ కుమార్ గారు, అందరూ, ఈటల రాజేందర్ గారు, ఎంపీ వినోద్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున గంగుల కమలాకర్ గారు నా నాకు టికెట్కు సహకరించినటువంటి, నాకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి నాలుగు జిల్లాలన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఆనాడు ఉద్యమంలో భుజం భుజం తడుకొని నడిచినటువంటి ఉద్యమకారులైనటువంటి ఉద్యమ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఖచ్చితంగా యువత పక్షాన పట్టభద్రలో పట్టభద్ర శాసన మండలిలో భారీ మెజారిటీతో నేను నిలవడమే కాకుండా అన్ని వర్గాల సమస్యలను, ప్రతి ఒక్కరి సమస్యను, ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులు కావచ్చు, ప్రైవేటుకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సరిసమానంగా హెల్త్ కార్డులు, ఇన్సూరెన్సులు ఇచ్చే విధంగా, సిపిఎస్ రద్దు, ఉద్యోగులకు శాపంగా మారినటువంటి కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమును కూడా రద్దు చేసే విధంగా ఆ నాలుగు సంవత్సరాల నుంచి నేను వాణిని వినిపిస్తూనే ఉన్నాను. వాటిని రద్దు చేసే విధంగా కూడా ఖచ్చితంగా నేను పోరాడాల్సింది పోరాడతానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో సమయం తక్కువగా ఉంది కాబట్టి మీడియా ద్వారా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ మొదటి ప్రాధాన్యత ఓటుని, ఈ ప్రాధ ఈ ఓటు అనేది చాలా డిఫరెంట్గా సంబంధించి విభిన్నమైనది కాబట్టి మేము మేము సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఫేస్బుక్, వాట్సాప్ల ద్వారా కావచ్చు, ఇతర మార్గాల ద్వారా మేము మిమ్మల్ని ఖచ్చితంగా మేము చేరుకుంటాము. మీ ఊరికి వస్తాము, మీ పట్టణానికి వస్తాము, నా యొక్క గళాన్ని వినిపిస్తాను. మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటును చంద్రశేఖర్ గౌడ్ మామిండ్ల, ఎందుకంటే ఎన్నికల కమిషన్ అధికారి ఇచ్చినటువంటి పెన్నుతోనే ఆ చంద్రశేఖర్ గౌడ్ మామిండ్ల ఎదురుగా ఒకటి అనే అంకె వేసేసి మొదటి ప్రాధాన్యత ఓట్లోనే నన్ను గెలిపించేసేసి నా త్యాగ నిరతికి పట్టం కట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నా పేరు యాదగిరి శేఖర్రావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతా ఉన్నాను, రెండవ సెట్టు. ఈ సందర్భంగా ఆశీష జనవాణి రాష్ట్ర నలుమూలల నుంచి మా ట్రస్మా కుటుంబం కాక వివిధ వర్గాల పట్టభద్రులు, విద్యావేత్తలు, అనేక మంది అనేక రంగాల్లో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, అలాగే నిరుద్యోగులు, అనేక వర్గాల మంది ఆశీస్సులు అందుకొని ఈరోజు కలెక్టరేట్కి నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తూ, ముఖ్యంగా రేపు గెలుపు అనేది లక్ష పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నానే ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాను.
ప్రతి ఒక్కరికి కూడా డిపాజిట్ గల్లంత అవుతుందని ఈ ధీమాను వ్యక్తం చేస్తా ఉన్నాడు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కూడా, అంటే పట్టభద్రులే కాకుండా ఇతర వర్గాల జనాలందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక వారధిగా, ఒక అంటే ప్రభుత్వానికి సమాజానికి మధ్యలో ఒక సంధానకర్తగా ఏ పని అయితే అవసరం ఉందో ప్రతి ఒక్క పని మీద నా పని అనుకొని ఖచ్చితంగా వారి ఇంటి ముందు ఉండి వారి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేందుకు అసంఘటితంగా ఏవైతే అపరిష్కృతంగా ప్రభుత్వ పరంగా కానీ, నిరుద్యోగుల సమస్యలే కానీ, మా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు, ప్రైవేట్ ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగులు అనేక రంగాల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా హెల్త్ కార్డు విషయంలో కానీ, డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ, ఈవెన్ ఆరోగ్య బీమా పథకంలో కానీ, అలాగే డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ, ముఖ్యంగా జర్నలిస్టుల సమస్యలు కూడా అనేకంగా ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ అయ్యేంత వరకు నిరంతరము శాసన మండలిలో కాకుండా శాసనసభలో కూడా నా గళాన్ని విప్పుతానని నన్ను నమ్మి ఏదైతే అభ్యర్థిగా నన్ను ప్రపోజ్ చేశారో, ముఖ్యంగా మా కుటుంబానికి, మా ట్రస్మా కుటుంబంకు, అలాగే మిగతా పట్టభద్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ రోజు నుంచి ఏదైతే ఆశీర్వదించారో ఇరవై రెండవ తేదీ అందరూ కూడా ఓటు వేసి మొదటి ప్రాధాన్యత ఓటు, రెండవ ఓటు వేయకూడదని చెప్పి మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వాలని అందరినీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ లక్షల మంది ఉపాధ్యాయులు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగులు, అనేక మంది పట్టభద్రులు, లాయర్లు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న ఏదైతే పట్టభద్రులు ఉన్నారో వారందరి ఆశీస్సులు కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. అనేక కుల సంఘాలు, మత సంఘాలు, విద్యార్థి సంఘాలు, అలాగే సాంఘిక ప్రతి ఒక ఓటర్ను మరొక్కసారి లక్ష ఓట్లకు పైగా నమోదు చేశాము. మరి ఆ నమోదులో భాగంగా సహకరించిన ప్రతి ఒక్కరు కూడా శిరస్సు నమస్కరిస్తూ మీడియా మిత్రులకు పర్టికులర్గా నన్ను ఈ పదిహేను రోజులు కొంత నన్ను ఆశీర్వదించాలని మీడియా మిత్రులందరికీ కూడా నేను సభాముఖం చేస్తూ మీ అందరికీ కూడా మీ సమస్యలు అన్నీ ఉన్నాయి, ఆ సమస్యలు అన్నీ కూడా నేను సాల్వ్ చేస్తానని ముక్త కంఠంతో అంటా ఉన్నాను. సో అందరికీ.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం కిందకి వచ్చిన ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల ఓటర్లందరికీ, మా మీడియా మిత్రులందరికీ, నన్ను సపోర్ట్ చేస్తున్నటువంటి యువ తెలంగాణ పార్టీ, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత వస్తున్నటువంటి ఎన్నిక ఇది.
తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ ఆడబిడ్డగా, తెలంగాణ ఉద్యమకారిణిగా నా వంతు బాధ్యతను నేను ఒక జర్నలిస్టుగా నిర్వర్తించాను. ఒక విద్యావంతురాలిగా, ఒక జర్నలిస్టుగా, ఒక ఉద్యమకారిణిగా ప్రజల సమస్యల కోసం, విద్యావంతుల సమస్యల కోసం నా వంతు బాధ్యత నేను నిర్వర్తించాను. ఇప్పుడు మొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి. బయట ఉండి మనం ఎంత కొట్లాడినా కూడా వచ్చేదానికంటే రేపు చట్టసభల్లో నేను ఒక సభ్యురాలుగా ఉంటే ప్రజల పక్షాన ప్రజల వాణిని వినిపించేటటువంటి అవకాశం వస్తుందన్న ఒకే ఒక్క అవకాశం మనకు ఉండడంతో ఇవాళ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా యువ తెలంగాణ పార్టీ నుంచి నామినేషన్ వేశాను. కాబట్టి ఈ నాలుగు జిల్లాల గ్రాడ్యుయేట్స్, టీచర్స్, ఎంప్లాయీస్ అందరూ కూడా మీ సమస్యలన్నిటికీ నేను ప్రతినిధిగా ఉంటాను. మా మీడియా మిత్రులు కూడా, మీడియా మిత్రుల సమస్యలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కావచ్చు, అక్రిడేషన్ కార్డ్స్ కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్లు కావచ్చు, ఏవైనా కూడా వాటన్నిటి కోసం నేను మీ ప్రతినిధిగా మీతో పాటు ఉండి నేను ఈ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కార వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఇవాళ ఆ తెలంగాణ తల్లి మీద ప్రమాణం చేస్తాను. కాబట్టి మీ బిడ్డగా, మీ సోదరిగా నాకు ఓటేసి ఈ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగా ఈ ఎన్నికల్లో గెలిపించి చట్టసభల్లోకి పంపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Karimnagar Medak graduate M L C కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి ఈరోజు అందరి మద్దతుతో, కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, కేటీఆర్ గారి మద్దతుతో మరి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. మరి నాకు రిటైర్డ్ ఉద్యోగ సంఘం పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ ఉన్న లయన్స్ క్లబ్లు అందరూ నా వెంటనే ఉండి మరి తప్పకుండా విజయం సాధించే వరకు ముందుకు తీసుకుపోతారని మరి వారు హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గ్రాడ్యుయేట్ సోదరులు, అదేవిధంగా అన్ఎంప్లాయిడ్ యూత్ కూడా మాకు సంపూర్ణ మద్దతు తెలియ తెలియ తెలియజేయడం జరిగింది. మీ అందరికీ మరొక్కసారి మరి ఈరోజు పెద్ద ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. వీరిలో వివిధ సంఘాల నుంచి నాయకులు నాయముడు వచ్చి మరి మద్దతు తెలిపిండు. మరి ఈ సందర్భంగా మీడియా సోదరులు కూడా ఒక డాక్టర్గా నాకు కూడా మీరు సంపూర్ణ మద్దతు తెలుపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గెలిచిన వెంటనే గ్రాడ్యుయేట్ సమస్యలు కానీ, రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు కానీ, అదేవిధంగా అన్ఎంప్లాయిడ్ సమస్యలు కానీ తీర్చడానికి ముందుకు పోతానని కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా కేటీఆర్ దృష్టికి తీసుకెళ్ళి మరి తీసుకెళ్ళి వారి సమస్యలు చూస్తాను. దాంతోపాటు వాసవి క్లబ్ నాయకులు కూడా మన పక్కనే ఉన్నారు, వారు కూడా సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. వాసవి క్లబ్స్, లయన్స్ క్లబ్స్ సంపూర్ణ మద్దతుతో ముందుకు పోతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.